Hyderabad real estate సమాచారం ఎప్పటికప్పుడు తెలియచేసే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
IT corridor Kokapet వరకు విస్తరించడంతో చుట్టుపక్కల ప్రాంతాలకు డిమాండ్ పెరిగింది. దీంతో గండిపేట నుంచి shankarpally వెళ్లే మార్గంలోని భూముల ధరలకు రెక్కలొచ్చాయి. సిటీకి దగ్గరగా రవాణా సౌకర్యం అనుకూలంగా ఉండడంతో భవిష్యత్ నివాస పెట్టుబడులకు shankarpally వైపు చూస్తున్నారు జనం. దీంతో shankarpally పరిసరాల్లో నిర్మాణ రంగం జోరందుకుంది. మధ్యతరగతి వారికి అందుబాటు ధరల్లో గృహాలు కూడా లభిస్తుండడంతో శంకర్పల్లిలో రియల్ ఎస్టేట్ తారాజువ్వలా దూసుకుపోతుంది.
shankarpally వైపు జోరుగా రియల్ ఎస్టేట్ నిర్మాణంలో భారీ రెసిడెన్షియల్ ప్రాజెక్టులు. మధ్యతరగతి వారిని ఆకర్షిస్తున్న shankarpally. shankarpally పరిసరాల్లో 40 లక్షల్లో ఫ్లాట్. shankarpally చుట్టుపక్కల ప్రాంతంలో భారీ నిర్మాణ ప్రాజెక్టులు వెలుస్తున్నాయి. అందరికీ అందుబాటు ధరలో అపార్ట్మెంట్స్, ఇండిపెండెంట్ హౌస్, విల్లాలు లభిస్తూ ఉండడంతో అంతా shankarpally వైపు చూస్తున్నారు. నగరంలో అపార్ట్మెంట్స్, ఇళ్ల ధరలు పెరగడంతో మధ్యతరగతి కుటుంబాలు కొనుగోలు చేయలేని పరిస్థితి. దీంతో తక్కువ ఖర్చులో అన్ని వసతులు ఉన్న కేంద్రంగా shankarpally ఆకర్షిస్తోంది. shankarpally చుట్టుపక్కల సుమారు 8 సంవత్సరాల క్రితమే ప్రముఖ విద్యా సంస్థలు వెలిశాయి. ఇక్ఫై బిజినెస్ స్కూల్తో పాటు ప్రముఖ విద్యా సంస్థలు ఈ పరిసర ప్రాంతంలో ఏర్పాటవ్వడంతో నగరానికి చెందిన వారే అక్కడ అధికంగా చదువుకుంటున్నారు. ఇక shankarpally నుంచి 30 నుంచి 40 నిమిషాల్లో నగరానికి చేరుకునే అవకాశం ఉంది. శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం, గచ్చిబౌలి ఫైనాన్షియల్ జిల్లా, పలు IT కంపెనీలకు శంకర్పల్లికి గంటలోపే చేరుకోవచ్చు. ఔటర్ రింగ్ రోడ్ సమీపంలో ఉన్న గండిపేట నుంచి shankarpally వరకు 4 లైన్ల రోడ్డుంది. ఓఆర్ఆర్తో మెరుగైన అనుసంధానం. shankarpally రైల్వే స్టేషన్ నుంచి సమీపంలో ఉన్న లింగంపల్లి ఎంఎంటీఎస్ స్టేషన్కు 20 నిమిషాల్లో చేరుకోవడం రవాణా పరంగా బాగా కలిసొస్తోంది. హైదరాబాద్ మహానగరాభివృద్ధి సంస్థ మాస్టర్ ప్లాన్లో భాగంగా shankarpally, mokila, మహాలింగాపురం, సింగాపురం గ్రామాలను నివాసయోగ్య ప్రాంతాలుగా గుర్తించారు. దీంతో నగరానికి సమీపంలో ఆహ్లాదకర వాతావరణం ఉన్న ప్రాంతాల్లో ఇంటిని నిర్మించుకోవాలనుకునేవారు shankarpally వైపు మొగ్గు చూపుతున్నారు. దీనికి తోడు ప్రభుత్వం 2018 ఆగస్టు 2న శంకర్పల్లిని మున్సిపాలిటీగా ఏర్పాటు చేసింది. మున్సిపాలిటీలో అన్ని మౌలిక వసతులు రానుండటంతో భవన నిర్మాణాలు ఊపందుకున్నాయి. మోకిలాలో ప్లాట్లు, విల్లాల ధరలు అధికంగా ఉండటంతో చాలామంది shankarpally మండల కేంద్రం వైపు అడుగులు వేస్తున్నారు. ఇళ్లకు డిమాండ్ ఏర్పడడంతో చుట్టుపక్కల పలు గ్రామాల్లో నిర్మాణ సంస్థలు పెద్ద సంఖ్యలో వెంచర్లు ఏర్పాటు చేస్తున్నాయి. ఒక్కో వెంచర్ సుమారు 5 ఎకరాల నుంచి 25 ఎకరాల విస్తీర్ణంలో రూపుదిద్దుకున్నాయి. ఈ పరిసర ప్రాంతాల్లో వినియోగదారులు ప్లాట్లు, విల్లాల కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు.
ప్రస్తుతం గండిపేట నుంచి మొదలు shankarpally వరకు సుమారు 50 నివాస ప్రాజెక్టులు నిర్మాణంలో ఉన్నాయి. mokila లో ఎక్కువగా అపార్ట్మెంట్, విల్లా ప్రాజెక్టులు వస్తున్నాయి. గండిపేటలో అపార్ట్మెంట్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కొనాలంటే సుమారు ₹1 కోటి కావాల్సిందే. గండిపేటకు కాస్త దూరంలో mokila, జన్వాడ వంటి ప్రాంతాల్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ 50 నుంచి 60 లక్షల రూపాయల్లో వస్తోంది. ఇక shankarpally కి సమీపంలో అయితే 40 లక్షల రూపాయల నుంచి కూడా ఫ్లాట్స్ లభిస్తున్నాయి. విల్లాలైతే 2.5 కోట్ల రూపాయల నుంచి మొదలు 10 కోట్ల రూపాయల వరకు ధరలు ఉన్నాయి. నగరంలోని IT hub, financial district కేవలం 30 నిమిషాల్లో చేరుకునే అవకాశం ఉండడంతో మధ్యతరగతి వారు ఎక్కువగా shankarpally మార్గంలో ఇల్లు కొంటున్నారు. రానున్న 2 సంవత్సరాల్లో shankarpally రూపురేఖలు మరింత మారనున్నాయని రియల్ రంగ నిపుణులు చెబుతున్నారు.
నేడు మీ పెట్టుబడి రేపటి మీ పిల్లల భవిష్యత్తుకు పునాది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మరిన్ని వివరాల కోసం సైట్ విజిటింగ్ కోసం సంప్రదించండి.
For more details, call 8341056435 or WhatsApp it. Thank you.